వెల్కమ్ టు టీవీ సెవెన్ న్యూస్ ప్రపంచ వ్యాప్తంగా ఎంతో పేరుగాంచిన తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదం కల్తీపై భక్తులు ఆందోళనలు చెందుతున్నారు కల్తీ లడ్డు ప్రసాదంపై భక్తులే కాకుండా పండితులు అర్చకులు అనేక వర్గాల ప్రజలు టీటీడీలో కల్తీ లడ్డు విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కఠినంగా వ్యవహరించాలని కోరుతున్నారు అందులో భాగంగా బుధవారం లష్కర్ జిల్లా సాధన సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ గౌడ్ నాయకత్వంలో సికింద్రాబాద్ నామాలగుండు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రాంగణంలో ఒకరోజు దీక్ష దీక్షా కార్యక్రమాలు చేపట్టారు పెద్ద ఎత్తున జరిగిన ఈ దీక్షా శిబిరంలో లష్కర్ జిల్లా సాధన సమితి అధ్యక్షులు గురం పవన్ కుమార్ గౌడ్ తో పాటు అధిక సంఖ్యలో సభ్యులు కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ పార్టీల శ్రేణులు కార్యకర్తలు అలాగే మహిళలు పాల్గొన్నారు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అంటూ నినాదాలు ఈ సందర్భంగా పవన్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ తిరుమల లడ్డు ప్రసాద కల్తీపై ప్రపంచవ్యాప్తంగా భక్తుల మనోభావాలను దెబ్బతీసిన వ్యక్తులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లడ్డు పవిత్రతను కాపాడి భక్తులకు మధురానుభూతితో ప్రసాదాలు అందించాలని ఆయన కోరారు అలాగే కల్తీకి పాల్పడిన వ్యక్తులను శిక్షించాలని దీక్షా శిబిరంలో పాల్గొన్న కోరారు స్వామివారి లడ్డూని ఎంతో పవిత్రంగా భావిస్తా ఉన్నాము అయితే ఇప్పుడు ఆ యొక్క లడ్డు పవిత్రతపై పలు అనుమానాలుస్తున్నాయి కాబట్టి అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సిట్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం ఎలా చర్యలు తీసుకున్నా ప్రతిపక్షం ఎలాంటి ఆరోపణలు చేసుకున్నా ముందుగా మన ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ యొక్క కలియుగ వెంకటేశ్వర స్వామి భక్తులలో నెలకొన్నటువంటి కన్నటువంటి అనుమానాన్ని నివృత్తి చేయాల్సిన తక్షణ కర్తవ్యం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది మనము తిరుమలలో ఆ వెంకటేశ్వర స్వామికి అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు తెలంగాణ నుంచి కానీ ఆంధ్ర నుంచి కానీ అందరూ పోయే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా అదేవిధంగా ఆ యొక్క స్వామివారిని మనం రాష్ట్రం ఏర్పడ్డా కూడా ఆయన మన ఇలవేపు పైన పోల్చుకుంటూ మన తెలంగాణ ప్రాంత ప్రజలు కూడా చాలా ఆ యొక్క స్వామివారిని దర్శించుకుంటున్నారు కాబట్టి మన భక్తుల మన మనోభావాలు దెబ్బతీసే అనుమానాలు రేఖెత్తించినాయి కాబట్టి లష్కర్ జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క కళ్యాణ వెంకటేశ్వర స్వామి గారి దేవాలయంలో మన చైర్మన్ గారు నోపుల ప్రకాష్ గారి అనుమతితో ఈ రోజు దీక్ష చేపట్టడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి మాతో తెలిపేందుకు ఇచ్చేసినటువంటి బీజేపీ నాయకులు రవిప్రసాద్ గారు కానీ కాంగ్రెస్ నాయకులు కొండ వెంకటేశ్వరరావు గారు కానీ తెలుగుదేశం పార్టీ నుంచి రమేష్ గారు కానీ విశ్వబ్రాహ్మణ సంఘం నుంచి అశోక్ చారి గారు కానీ పలు మహిళా సంఘాలు తర్వాత వివిధ రాజకీయ పార్టీల నాయకులుగా పార్టీలకు అతీతంగా వారి యొక్క కార్యక్రమానికి మద్దతు తెలిపినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మ మీ పేరు లలిత సహస్రనామానం చేసే సత్యవతి గారికి లీడర్ సత్యవతి గారికి మరియు వారి బృందానికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క దీక్ష కార్యక్రమాన్ని సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగిస్తాం కాబట్టి దయచేసి భక్తులందరూ ఆ యొక్క స్వామివారి నామాలతో వారిని కొంచుకుంటూ ఈ యొక్క దీక్షా కార్యక్రమాన్ని ఐదు గంటల వరకు కొనసాగించినట్టుగా కోరుతా ఉన్నాము జై గోవిందా జై గోడా గోవింద అపద వెంకటమ్ గోయిందోవిందపద మండలవ అనర్క్షక గోవింద గోవింద ગોવિંદ ગોવિંદ વૈકુંઠવાસ ગોવિંદ ગો